కృష్ణప్రసాద్ శారదాకి ఫోన్ చేస్తాడు. అప్పుడు వెంటనే శారద, చెప్పండి ఎలా ఫోన్ చేశారో? ఏం లేదు శారద, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. ఏంటండి అది? రాత్రి భూమి కోసం గోడ దూకి మరీ గగన్ వచ్చాడు, గగన్ ప్రేమలో పడ్డాడు అని అనగానే ఒక్కసారిగా శారద షాకింగ్గా అలానే వింటూ ఉంటుంది. గగన్ భూమిని ఇష్టపడటం కాదు, ప్రేమిస్తున్నాడు. ఏంటండి మీరంటుంది? సరే నేను మీకు తర్వాత ఫోన్ చేస్తాను అని అంటూ వెంటనే శారద కాల్ని కట్ చేస్తుంది. అప్పుడు శారద మాత్రం గగన్కి అలా వడ్డిస్తూ ఉంటే, ఎరా నిన్ను ఒక విషయం చెప్పాలిరా. ఏంటమ్మా అది? నిన్న రాత్రి నువ్వు భూమిని కలవడానికి వెళ్ళావా అని అనగానే ఒక్కసారిగా పూరిపై కోపంగా చూస్తూ ఉంటే, నిజమన్నయ్య నాకేం తెలీదు, నువ్వు నన్ను తప్పుగా భావించకన్నయ్యా అని విధంగా అనగానే, లేదురా అదేమీ చెప్పలేదు, ఈ విషయం నీకు కూడా తెలిసి కూడా ఎందుకు చెప్పలేదు, ఎందుకు ఎందుకు వెళ్ళాడు చెప్పరా, నువ్వన్నా చెప్పవే అని శారద అంటూ ఉంటే ఇద్దరు మౌనంగా ఉంటారు. అర్ధరాత్రి పూట ఒక అమ్మాయిని కలవడానికి వెళ్ళాడంటే ఖచ్చితంగా ప్రేమించుకుంటున్నారేమో అని అనగానే ఇక అలానే చూస్తూ ఉండిపోతాడు గగన్. జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటాడు. నేను ప్రేమిస్తున్నాను అని చెప్పడం కంటే మేము ప్రేమించుకుంటున్నామని చెప్పడంలో కిక్ ఉంటుంది కదా అని అనగానే, అవునవును అని అంటూ భూమి సైగ చేయగానే గగన్ ఎంతో సంతోషంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.